శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం. అమ్మవారిని ఎలా రెడీ చేయాలి, పూజ సామాగ్రి అంతా ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు నో టెన్షన్, ఒక్క క్లిక్తో పూజా సామాగ్రి అంతా ఈ పూజ స్టోర్.in నుంచి మా ఇంటికి వచ్చేసినాయి. మరి ఈ బాక్స్లో ఉన్నాయి చూద్దామా? చక్కగా అలంకరించిన అమ్మవారి విగ్రహం, పూజకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, వ్రత విధాన పుస్తకం. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క క్లిక్తో మీరు కూడా అమ్మవారిని మీ ఇంటికి ఆహ్వానించేయండి. ఈ పూజా స్టోర్.in.
Saubhagyalakshmi Ravamma, Saubhagyalakshmi Ravamma.
తేదీ ఆగస్టు 1, 2024. వారం గురువారం. తిథి ద్వాదశి మధ్యాహ్నం 3:29 వరకు. నక్షత్రం మృగశిర నక్షత్రం ఉదయం 10:23 వరకు. వర్జము రాత్రి 7 గంటల నుండి 7:38 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:05 నుండి 10:56 వరకు మరియు మధ్యాహ్నం 3:13 నుండి 4:04 వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. నూతన విషయాలు తెలుసుకుంటారు. ఆంతరంగిక విషయాలు ఆంతరంగికులు బయటపెడితే తప్ప ఇతరులకు తెలియదు. ఈ విషయంలో కట్టుదిట్టంగా వ్యవహరించండి. మేషరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Vrushaba Rasi. అధికార స్థానాల్లో ఉన్నవారు ప్రతి చిన్న విషయానికి మీ మీద ఆధారపడతారు. నమ్మకం లేకపోయినా నమ్మి కొన్ని ముఖ్య కార్యక్రమాలు ఇతరులకు అప్పగిస్తారు. వృషభ రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Mithuna Rasi. శుభకార్యాల విషయాల్లో అనిశ్చిత స్థితి తొలగిపోతుంది. పలుకుబడి పెరుగుతుంది. స్థిరాస్తి వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. ప్రభుత్వపరమైన పనులు అనుకూలిస్తాయి. మిథున రాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శుభదాయకం. Karkataka Rasi. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. నూతన పెట్టుబడులకు అనుకూలమైన సమయం. శుభకార్యాలు ఘనంగా చేయడానికి నిశ్చయించుకుంటారు. కర్కాటక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. మీరు స్వయంగా ఆలోచన చేసి కొనుగోలు చేసిన ఆస్తుల విలువ బాగా పెరుగుతుంది. సందర్భానుసారంగా నిర్ణయాలు తీసుకోలేని ఆత్మీయ వర్గం వల్ల, భాగస్వాముల వల్ల కొన్ని ప్రయోజనాలను కోల్పోతారు. సింహరాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. Kanya Rasi.
స్వశక్తితో ముఖ్యమైన వ్యవహారాలు పూర్తి చేస్తారు. మీరు సలహాదారులపైన, అనుచర వర్గంపైన అధికంగా ఆధారపడినట్లు కనిపిస్తారు. నూతన ఒప్పందాలు కుదురుతాయి. కన్యారాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. తులారాశి. ఉద్యోగులు పదోన్నతులు పొందుతారు. కాంట్రాక్టులు శ్రమ అనంతరం దక్కుతాయి. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. అనుకున్న విధంగా పనులు పూర్తి చేస్తారు. తులారాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. బంధువుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. ఏకపక్ష నిర్ణయాలు కొంత ఇబ్బందులకు దారితీస్తాయి. వృశ్చిక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Dhanussu Rasi. ముఖ్య విషయాలు ఇతరులతో చర్చించి నిర్ణయాలు చేయడం వల్ల మేలు జరుగుతుంది. చిన్నపాటి వ్యక్తుల కూటమిని బలోపేతం చేస్తారు. అప్పులు చేయవలసి రావచ్చు, జాగ్రత్త వహించండి. ధనుస్సు రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Makara Rasi. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. దీర్ఘకాలిక సమస్యలు కొన్ని పరిష్కారమవుతాయి. వివాహాది శుభకార్య విషయాలు కొలిక్కి వస్తాయి. సమాజంలో స్థాయి పెరుగుతుంది. మకర రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. కుంభరాశి. నూతన బాధ్యతలు సంతోషం కలిగిస్తాయి. బాధ్యతల వెనుక ఉన్న క్లిష్టమైన సమస్యలు ఒక్కొక్కటిగా మీ ముందుకు వస్తాయి. నిర్వహించలేక పారిపోతారని ఇతరుల అంచనాలు తలకిందులు చేస్తారు. కుంభరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. Meena Rasi. ఇష్టం లేకపోయినా, నమ్మకం లేకపోయినా కొందరిని తాత్కాలికంగా నమ్మాల్సిన స్థితి తప్పదు. ఉద్యోగంలో ఇబ్బందులు కలిగించే వర్గం మళ్లీ పుంజుకుంటారు. కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. మీనరాశి వారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, శ్రీ ఆంజనేయ స్తుతిని పఠించడం శుభదాయకం.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way2news app.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.